హలో అండి, నేను ఈరోజు మీకు ఈజీగా నెట్ క్లాత్ ఎలా టాజిల్స్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది నార్మల్ బెనారస్ క్లాత్ అండి, హాఫ్ పట్టులా ఉంటుంది కదా గ్రీన్ కలర్ది, అది కింద హాఫ్ వైట్ ఏమో నెట్ క్లాత్ తీసుకున్నాను. అదొక లేయర్ ఇదొక లేయర్ పెట్టుకున్నాను. మధ్యలో అది టై చేసుకోవడానికి అని చెప్పేసి ఒక చిన్న పూస వేసుకున్నాను, గోల్డ్ కలర్ పూస. మీరు నార్మల్గా అది కనిపించదు కాబట్టి ఏ పూస అయినా వేసేసుకోవచ్చు. సో దాన్ని ఇలా మనకు ఫ్లవర్ లాగా ఆగడం కోసం అని చెప్పేసి ఇలా థ్రెడ్తో ముడి వేసేసుకున్నాను. ఇలా మనం దారం పూలు కట్టుకుంటాం కదా, సో అలా 2-3 ముళ్ళు వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మీకు శారీ కుచ్చులకి ఎన్ని కావాలి, దగ్గర దగ్గర కావాలంటే ఎక్కువ పడతాయి, కొంచెం డిస్టెన్స్ 3 ఇంచెస్ 2 ఇంచెస్ అలా ఇది డిస్టెన్స్ పెట్టుకొని ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసి పెట్టుకోండి ముందే. తర్వాత ఇలా నేను చూపిస్తున్నాను కదా, నేను ఒక చున్నీకి వేసి చూపించాను. సో ఎలా వేయాలనేది. పైన మీకు బీడ్స్ కానీ ఫ్లవర్స్ కానీ కొన్ని బటర్ఫ్లైస్ ఎలిఫెంట్స్ డిజైన్స్ ఉంటాయి కదా బీడ్స్, అవి కానీ, లేదా చిలకలు ఉంటాయి గ్రీన్ కలర్వి, గ్రీన్ ఎల్లో 2-3 కలర్స్ ఉంటాయి చిలకలు. సో అవైనా మీ ఇష్టం, ఇంకా పైన మీ చాయిస్, మీ శారీకి ఏది సూట్ అవుతుందంటే అది. అలా పైన ఈ పూసల ప్లేస్లో గోల్డ్ కలర్ పూసల ప్లేస్లో మీకు నచ్చినవి వేసుకోవచ్చు. సో అలా వేసుకొని ఇలా కొంగుకి అటాచ్ చేసుకుంటే చాలా ఈజీగా మెషిన్తో కానీ లేకపోతే ఎక్కువ స్ట్రెస్తో కానీ పని లేకుండా ఈజీ అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఉంటుంది. బాయ్.